Konaseema Tirumala ఈ మధ్య ఎవరి నోట విన్నా ఇదే మాట. శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన ఈ ఆలయం భక్తులు కోరిన కోరికలు తీర్చేదిగా పేరుగాంచింది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఆత్రేయపురం మండలంలో ఉన్న వాడపల్లి స్వామివారి ఆలయం కోనసీమ తిరుమలగా ప్రసిద్ధి. ఇక్కడ భక్తులు 7 శనివారాలు 7 ప్రదక్షిణలు చేయాలి. ఇక 8వ శనివారం లోపు ఒకరోజు అష్టోత్తర పూజ జరిపించాలి. వెంటనే వారు అనుకున్న కోరికలు తీరుతాయని భక్తులు నమ్ముతారు. అందుకే శనివారం వచ్చిందంటే చాలు వేలాదిగా భక్తులు వాడపల్లి తరలివస్తున్నారు. తెల్లవారుజాము నుంచే భక్తుల రద్దీ గోవింద నామస్మరణతో కోనసీమ తిరుమల వీధులు ధ్వనిస్తాయి. భక్తుల కోసం ఆలయ అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తారు. పూజా ప్రసాదాలతో పాటు నిత్యాన్నదానం కూడా ఉంటుంది. ఇక్కడికి చేరాలంటే జిల్లాలోని ప్రధాన బస్ స్టేషన్ల నుంచి నేరుగా బస్సులుంటాయి. రావులపాలెం నుంచి ఆర్టీసీ ప్రత్యేకంగా బస్సులు నడుపుతోంది.